నమస్తే, welcome to iDream media. నేటి వాస్తవంకి స్వాగతం. అమ్మా నమస్తే.
నమస్తే సంగీత.
అమ్మ, ఒక వ్యక్తి రీసెంట్గా ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టాడు. అంటే నేను ఈ అమ్మాయిని గత కొంతకాలంగా లవ్ చేస్తున్నాను, ఎవరు పెళ్లి చేసుకోకూడదు, ఈ అమ్మాయి నా అమ్మాయి అని చెప్పేసి.
హ్మ్.
వెంటనే ఇమీడియట్గా బంధువులు వచ్చారు, ఆయన కొట్టారు, స్పాట్లో తను కూడా గట్టి దెబ్బలు తగలడంతో మరణించడం జరిగింది.
చచ్చిపోయాడు. చచ్చిపోయాడు. చచ్చిపోయాడు.
అదే దీనిపైన మీ అభిప్రాయం ఏంటమ్మా? అంటే అలా పెట్టడం కరెక్టేనా? కుటుంబ సభ్యులు చేసిన తప్పంటారా? అసలు దీనిపైన ఓవరాల్గా చూస్తే ఎట్లా?
అసలు ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఈ అబ్బాయి కొంతకాలంగా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఓకే. ఆ అమ్మాయి కూడా వీడిని ప్రేమించిందనుకుందాం.
ప్రేమించి.
లేదా వన్ సైడ్ లవ్ అయితే one side. Both sides love ఉంది. ఇన్నాళ్ళెందుకు మరి ఆగారు? మీరు పెళ్లి చేసేసుకుంటే పోయేది కదా! అసలు ఈ సమస్యే లేదు కదా! ఒక ఉద్యోగం చేసుకుంటూ, ఒక సంపాదించుకునే మొగాడు వాడు డ్రైవరు.
హ్మ్.
ఇంతకంటే పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ ఉద్యోగం ఏం రాదు నీకు. నువ్వు చేసేది డ్రైవింగ్ ఉద్యోగమే. దానికి అంతకంటే బుద్ధి లేక డ్రైవర్‌ని పెళ్లి చేసుకుందాం అనుకుంది. వాడితో ఏం సుఖాల్లో తేలిపోయి ఆకాశహర్మ్యాల్లో ది దిగుదామనుకుంది అంటే ఆహ్, లవ్ is blind అంటారు చూసావా? ఆ ప్రేమ గుడ్డిది, దానికి తెలియలేదు. సరే డ్రైవర్‌ని ప్రేమించింది. వీళ్ళిద్దరూ కలిసి పెళ్లి చేసేసుకుంటే పోయేది కదా!
హ్మ్.
ఇంకా కొంతకాలంగా ప్రేమించుకుంటున్నాం, కుంటున్నాం ఎన్నాళ్ళు కుంటుతారు నాకు అర్థం కాక అడుగుతాను. ఈ ప్రేమించుకోవడం ఎన్నాళ్ళైతే మీకు ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటారు? ఈలాగా ఎవరు పెళ్లి చేసుకోకుండా మెసేజ్ మాత్రం పెట్టేశాడు. ఎవరు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోకండి. ఈ అమ్మాయి నా నేనే పెళ్లి చేసుకుంటాను.
అంటే కుటుంబ సభ్యులు వద్దని చెప్పేసి అన్నారు కదమ్మా. అంటే వద్దన్నారు.
వద్దని వాళ్ళు వార్నింగ్ ఇచ్చినప్పుడైనా బుద్ధుండాలా?
వ-
లేదా ఇద్దరు మాట్లాడుకుని మన కుటుంబ సభ్యులు ఇష్టపట్టలేదు, మనం చేసేసుకుందామని చేసేసుకున్నా పోయేది.
హ్మ్.
చేసుకోకుండా ఈ అమ్మాయిని ఎప్పటికైనా నేను పెళ్లి చేసుకుంటా. ఎప్పుడు చేసుకుంటాడో తెలీదు. ఎప్పటికైనా నేను పెళ్లి చేసుకుంటా. ఈలోగా ఎవరు తొందరపడి అమ్మాయిని పెళ్లి చేసుకోకండి అని.
హ్మ్. హ్మ్.
అసలు ఆ అబ్బాయితో కలిసి సెల్ఫీలు దిగిన ఈ అమ్మాయికి బుద్ధుండాలి. వాళ్ళు వాళ్ళు వద్దు అని దానికి వాడికి వార్నింగ్ ఇచ్చినప్పుడు దానికి కూడా ఇచ్చి ఉంటారు కదా! వాడు నీ స్టేటస్‌కి తగడనో, వాడి జీతం తక్కువనో, వాడిని ఎందుకనో, కులమో, గోత్రమో ఏదో ఒక అడ్డు చెప్పుంటారు పిల్లలు. వాళ్ళు పెద్దవాళ్ళు.
హ్మ్.
చెప్పినప్పుడు ఆగకుండా ఈ పిల్ల ఎళ్లి వాడితో సెల్ఫీలు తీయడం తీసుకోవడం ఎలా ఉంది? వాడి ఫోటోలు తీసుకోవడం ఎలా ఉంది? సెల్ఫీ కాదనుకో, ఫోటో అనుకో ఏదైనా. అసలు పెళ్లి కాని ఆడపిల్ల పరాయి మగాడితో కలిసి ఫోటోలు తీసుకుంటే వాడు మంచివాడు కాబట్టి ఊరుకున్నాడు. దాన్ని ఫేస్‌బుక్‌లో పెట్టి పది మందిలో పెడితే ఎంత అల్లరైపోతుంది. రేపొద్దున పెళ్ళవుతుందా అమ్మాయికి ఏమన్నా భయముందా అసలు? మరి చేసిన పని తప్పు కాదా? ఇప్పుడు ఎంతవరకు కంట్రోల్ పెట్టగలుగుతారు తల్లిదండ్రులు? ఇరవై నాలుగు గంటలు పిల్లకి కాపలాగలాగా కూర్చోలేరు కదా! గదిలో పెట్టి తాళం పెట్టే రోజులు కావివి.
అవును.
మరి ఎంతవరకు? నీకు ఒక విచక్షణ ఉండాలి కదా! కొంత వయసు వచ్చిన తర్వాత ప్రపంచ జ్ఞానం ఉండాలి. నీకు కాస్త విచక్షణ ఉండాలి. అయ్యో! అమ్మ వాళ్ళు వద్దన్నారు, వీడు వెంబడి నేను తిరుగుతున్నాను, వీడితో ఫోటోలు తీసుకుంటున్నానన్న జ్ఞానం ఏమైపోయింది ఆ పిల్లకు?
అంటే లవ్ చేసుకుంటున్నారు కదమ్మా, ఒకరినొకరు ఇష్టపడ్డారు కానీ.
అందుకే అంటున్నా లవ్ కాదు లస్ట్ అంటున్నా అది. నీకు ఇష్టమైతే పెళ్లి చేసేసుకోండి, గొడవ లేదు. మీ చావు మీరు చావండి. ఓ ఏడుపు ఏడిచి ఊరుకుంటారు వాళ్ళు.
హ్మ్.
అలా కాకుండా పెళ్లి చేసుకోకుండా తిరుగుళ్ళెందుకు?
హ్మ్.
ఇష్టమైతే పెళ్లి చేసుకోండి, మీ దారిన మీరు ఉండండి.
హ్మ్.
పెళ్లి చేసుకోకుండా తిరుగుళ్ళకి పనికొచ్చిన ప్రేమ పెళ్ళికి పనికి రాలేదా?
ఈలోగా వీడితో కొంతకాలం గడిపేసి వీడొద్దంటే ఏదో ఇద్దరికి తేడా వస్తే విడిపోయి మళ్ళా పవిత్రంగా ఇంకోడిని పెళ్లి చేసుకుంటావా? ఎవరిని మోసం చేస్తున్నావు? నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. అటు కన్నవాళ్ళకా బాధ, ఇటు వీడితో కలిసి ఉంటుందో తెలీదు, లేదో తెలీదు, వాడిని చేసుకుంటుందో తెలీదు, మానుతుందో తెలీదు.
హ్మ్.
ఎటు కాకుండా ఏమైపోతున్నారు అసలు ఆడపిల్లలు? ఈ దిక్కుమాలి ప్రేమలేమిటో ఎక్కడ చూసినా ఈ పద్నాలుగు పదిహేను ఏళ్ళు వచ్చేటప్పటికి అసలు కంట్రోల్ తప్పిపోతున్నారు ఆడపిల్లలు. మగపిల్లల్ని అనకూడదని కాదు నేను అనేది, మగపిల్లలకి ఉంది, ఆడపిల్లలకి ఉంది.
అన్
ఆడదానికి ఎక్కువ జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే మనకి సామెత ఉంది చూడు, అరిటాకు ముళ్ళు మీద పడ్డా, ముళ్ళెళ్ళి అరిటాకు మీద పడ్డా చిరిగేది అరిటాకే అంటారు. సో ఏదైనా చిరిగేది అరిటాకే. ఆడదాని జీవితం అంటే అరిటాకు లాంటిది అంటారు. అందుకని నీకు ఏదైనా జరిగితే రేపొద్దున కడుపులో కాలా వస్తే ఏం చేస్తావు? ఎబార్షన్కి వెళ్ళిపోతావు రయ్యమని. మొన్న ఏదో చూశాను టీవీలో, ఆ అమ్మాయికి ఆరు నెలలు ఏడు నెలలు వచ్చేసాయి, అబార్షన్ కుదరదన్నారు కుదరదన్నారు.
కుదరదు. హ్మ్.
సరే ఇప్పుడు ఏం చేయాలి? బిడ్డని కనే హక్కు హక్కు ఉందేమో కానీ ఆ బిడ్డకి పుట్టే హక్కు ఉంది, కానీ నాకు నా పర్మిషన్ లేకుండా బలవంతంగా నా కడుపులో ఈ శిశువుని మోయటం నాకు ఇష్టం లేదంది ఆ పిల్ల.
హ్మ్.
ఏం చేయాలి? సినిమా కాబట్టి అప్పుడు తీర్పు ఏమి ఇచ్చారంటే, ఆ అమ్మాయికి డెలివరీ చేసి ఏడో నెలనే డెలివరీ చేసేసి ఆ బిడ్డని ఇంక్యుబేటర్లో పెట్టి ఆ నెలలు నిండిన తర్వాత ఆ పిల్లాన్ని తీసుకెళ్ళి శిశు విహార్లో ఎక్కడో అప్పచెప్పాలి. అది గవర్నమెంట్ బాధ్యత, ఆ పిల్లాన్ని పోషించటం, పెంచి పెద్ద చేయటం గవర్నమెంట్ బాధ్యత. ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంటే పోషించాలన్నారు.
హ్మ్.
ఇక కొన్నాళ్ళకి అలా కూడా వస్తాయేమో, వీళ్ళు కని పారేస్తూ ఉంటారు, వీళ్ళు పెంచుతూ ఉంటారు.
పెంచుతూ ఉంటారు.
అసలు ఈ ఆ స్టేజ్ ఎందుకు తెచ్చుకుంటున్నారు?
హ్మ్.
మీకు ప్రెగ్నెన్సీలో వచ్చే స్టేజ్ ఎందుకు తెచ్చుకుంటున్నారు? అది వాళ్ళతో కలిసి చెడ తిరిగే స్టేజ్ ఎందుకు తెచ్చుకుంటున్నారు? ఒక పవిత్రత, ఒక క్యారెక్టర్ ఎప్పుడో పోయినాయమ్మా.
అంటే ఇక్కడ కూడా వాళ్ళు పోస్ట్ ఒకటి రిమూవ్ చేయండి అని చెప్పేసి అంటే అయిపోయేది కదమ్మా! వెళ్ళి కొట్టి చంపే అత్యాచారం.
ఇవన్నీ చేసే ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి ఆవేశం వస్తుంది కదమ్మా కన్న తల్లిదండ్రులకి. ఆ పిల్ల ఫోటో తీసుకెళ్ళి వాడు రోడ్డు మీద పెడితే వాళ్ళకి కోపం రాదా మరి?
హ్మ్.
పైగా ఎవరు చేసుకోకండి అంటే, ఎవరు చేసుకోకూడదంటే ఈ అమ్మాయిని రోడ్డు మీద, అసలు ఆ పిల్లకి ఎంత కోపం రావాలి, నా ఫోటో తీసి పబ్లిక్లో పెడతావని. మీ ఇద్దరు తీసుకున్న ఫోటో వాడు అక్కడ పెట్టాడంటే అసలు వాడి క్యారెక్టర్ ఎలాంటిది? ఆ అమ్మాయిని వాడు జాగ్రత్తగా రక్షణగా ఉండవలసిన వ్యక్తే తీసుకెళ్ళి బజార్లో పెడితే వాడు ఎలాంటి వాడు? వాడు
అంటే నాకు ద నాకు దక్కాల్సిన అమ్మాయి ఇంకెవరికో వెళ్ళిపోతుంది అని చెప్పేసి.
తప్పు కాదు అదే, అదే ప్రేమ ఎలా అవుతుందంటున్నా. అదే ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది. నాకు దక్కాల్సింది ఎవరికీ దక్కడానికి వీల్లేదు, ఇదొక డైలాగు.
<chuckles>
నాకు దక్కవలసిన వ్యక్తి నాకే దక్కాలి, అందుకే చంపేశా, ఇంకెవరికి దక్కకూడదు. ఇంకెవరికి దక్కకూడదని చంపేస్తే నీకు దక్కలేదు కదా, ఇంకెవరికి దక్కకూడదు రైటే, కానీ నీకు దక్కకుండా పోయింది కదా అని ఆలోచన లేదు. నాకు దక్కంది ఎవరికీ దక్కకూడదు, వాళ్ళ ఆనవాళ్ళు వేరే పెళ్లి సెటిల్ చేశారు కాబట్టి నేను దాన్ని చంపేశా.
హ్మ్.
ఈ చంపడానికి చావడానికి మనుషులు వెనుదీయటం లేదు, అసలు ఒక క్యారెక్టర్ అనేది లేదు, నిగ్రహం అనేది లేదు. లేదా ధైర్యం చేసి పెళ్లి చేసుకుంటామని వెళ్ళి పెళ్లి చేసుకున్నా పోయేది, ఓ ఏడుపు ఏడ్చి ఊరుకునేవారు. అది లేదు, ఇది లేదు.
హ్మ్. హ్మ్.
హాయిగా హాయిగా ఫోటోలు తీసుకున్నారు, శుభ్రంగా వాడు తీసుకెళ్ళి ఇన్స్టాగ్రామ్లోనో ఎక్కడో పెట్టేశాడు, ఈ పిల్లని ఎవరు పెళ్లి చేసుకోకండి అని. ఇది చూసిన వాడు ఎవడు పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడ్డు కదా నిజంగా కూడా.
హ్మ్.
అది ఎవరినో ప్రేమించింది నాకెందుకు ఈ సెకండ్ హ్యాండ్ అనుకుంటాడు ఎవడైనా. అంటే దాని బతుకు అల్లరి చేద్దామన్నా నువ్వు? మరి అలాంటి వాడు పెళ్ళి ఎందుకు చేసుకోకూడదు? పెళ్లి చేసేసుకోకుండా ఎందుకు ఆగారు అసలు ఇన్నాళ్ళు?
హ్మ్.
ఎందుకు ఆగారు? అంటే వీడికి ఏమైనా ఐఏఎస్ ఆఫీసర్ ఉద్యోగం వస్తదా ఈ డ్రైవింగ్ చేసుకునేవాడికి? లేదు కదా! నీ బ్రతుకేంటో తెలియాలి. నీ లెవెల్ ఏంటో తెలియాలి. నా లెవెల్‌కి ఇదే మంచిది. నాకు ఇదే కుదురుతుంది అనే పరిజ్ఞానం ఉండాలి. ఆ పిల్లని చేసుకుని వాడు పోషించగలుగుతాడా? దాని సరదాలు తీర్చగలుగుతాడా? ఏం చేయగలుగుతాడు? డ్రైవింగ్‌లో ఎంతొస్తుంది? ఎంతో ఆహ్, దాంతో జీవితం ఎలా పెడుతుంది? కొన్నాళ్ళు బానే ఉంటుంది ఇద్దరు. ప్రేమ భోజనం చేస్తారు.
హ్మ్.
ఆరు నెలలు పోయాక, ఏడాది పోయాక మొదలవుతాయి విసుగులు, చికాకులు. ఓ సినిమా తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళవు, ఓ చీర కొనమంటే కొనవు, నువ్వే మొగుడివి అనే ఒక అసంతృప్తి స్టార్ట్ అవుతుందక్కడ.
హ్మ్.
ఈ అసంతృప్తి ఎక్కడిదాకా వెడుతుందంటే అది చివరికి ఇంకొకడితో వెళ్ళిపోతుంది.
ఓకే.
ఈ అమ్మాయి అంటే ఎవరైనా జనరల్‌గా, జనరల్‌గా చెప్తున్నా.
జనరల్‌గా. హ్మ్.
లేదా వాడితో అ అసంతృప్తిగానే బ్రతుకుతుంది. ఏది సుఖం లేదు కదా! దాని జీవితము సుఖం లేదు. లేదా ఇంకొకడితో వెళ్ళిపోయిందంటే నీకు పరువు పోయే, పెళ్ళాము పోయే, రెండు పోయాయి కదా!
<chuckles> హ్మ్.
అంచేత మన స్థానం ఏంటి? మన లెవెల్ ఏంటి? ముఖ్యంగా తెలుసుకోవాలి. అది తెలుసుకొని నీకు ధైర్యం ఉండి దాన్ని పెళ్లి చేసుకోగలిగితే చేసేసుకో. లేదా మానేయి. నేనెప్పుడో పెళ్లి చేసుకుంటా కొన్ని లక్షలయ్యాక.
అన్ని ప్రయత్నాలు చేసాడు గదా అమ్మా! అంటే పేరెంట్స్‌ని అడిగాడు. ఆహ్, వాళ్ళు వద్దన్నారు. తర్వాత నెక్స్ట్ ఆహ్, ఇలా ట్రై చేస్తానన్నా నాకే ఇచ్చి పెళ్లి చేస్తారేమో అని చెప్పేసి.
ఎందుకు అనుకున్నారు? అది బుద్ధి తక్కువ కదా! ఆలోచన తక్కువ కదా! అది ఇలా చే చేస్తే వాళ్ళు చేసేవాళ్ళు కూడా చెయ్యరు.
హ్మ్.
అలా చేస్తే నాకే ఇచ్చి పెళ్లి చేస్తానని ఎలా అనుకున్నాడు? దానికోసం దాన్ని అల్లరి పెట్టడం అనేది తప్పు కదా! నెగెటివ్‌గా వెళ్ళటంలో ఆలోచన.
హ్మ్.
నువ్వు ధైర్యం చేసి పెళ్లి చేసుకుంటే దాన్ని రమ్మని పెళ్లి చేసేసుకో. అది వేరే విషయం. అంతేగాని వాళ్ళకెంత కోపం తెప్పించావు, వాడిని కొట్టి చంపేటంత కోపం తెప్పించావు.
వచ్చింది. హ్మ్.
మరి ఎంత రగిలిపోయి ఉంటది వాళ్ళ మనసు కూడా. కన్న పిల్లని పెంచి పెద్ద చేసి ఇప్పుడు ఆ పిల్ల ఎవరితోటో పోతుందంటే వాడు ఆ డ్రైవర్ తీసుకెళ్ళి దాన్ని పోషిస్తాడో తెలీదు, వాడు ఏం చేస్తాడో తెలీదు. ఇలాంటి అనామకుడిని ప్రేమించిందే అని వాళ్ళ బాధ. అందుకని ఎవడో మంచివాడిని చూసి పెళ్లి చేద్దామనుకున్నారు. అది కాకుండా వీడు చెడగొట్టాడు. మరి కోపం వస్తది కదా వాళ్ళకు. ఎంత బాధ వాళ్ళ క కన్న ప్రేమ ఎంత బాధతో రగిలిపోతే వాడిని కొట్టి చంపుతారు వాళ్ళు.
హ్మ్.
మనకు ఎక్కడో చదివాను చూడు, గల్ఫ్ కంట్రీస్‌లో శిక్షలు చాలా భయంకరంగా ఉంటాయి.
భయంకరంగా ఉంటాయి.
చాలా భయంకరంగా ఉంటాయి.
అవును.
చేతికి చెయ్యి, కాలికి కాలన్నట్టు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు అలాంటి కంట్రీలో ఉంటే అసలు కరెక్ట్ శిక్షేస్తారు వాళ్ళు.
హ్మ్.
అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు ఇక్కడ మనకి దేశంలో తక్కువ కాబట్టి శిక్షలు ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోతున్నారు.
హ్మ్.
ఉరి శిక్ష, యావజ్జీవ కారాగార శిక్ష. యావజ్జీవ కారాగార శిక్ష ఏస్తే ఇరవై ఏళ్లలో బయటకొచ్చేస్తాడు.
దానికి మధ్యలో ఒక బెయిల్ ఉంటుంది గదా అమ్మ!
అదే ఉంటది. లేదా వాడు వాడి క్యారెక్టర్ అదేంటి ఏ మన గాంధీ జయంతికి ఎవరో పుట్టినరోజుకి వాళ్ళని వదిలేస్తూ ఉంటారు.
అవునవును. మంచి సత్ప్రవర్తన.
అలాంటి టైంలో బయటకొచ్చేస్తాడు.
హ్మ్.
లేదా సత్ప్రవర్తన పేరు చెప్పి పదిహేను ఏళ్ళకి బయటకొచ్చేస్తాడు. ఈ పాతికేళ్ళకి వెళ్ళాడనుకో, ఓ పదిహేను ఏళ్ళకి బయటకొచ్చేస్తే ముప్పై, నలభై ఏళ్ళకి బయటకొచ్చేస్తాడు అంతే.
హ్మ్. సో, భయమనేది ఉండట్లేదు.
అంతేగాని జీవితం అసలు భయం, భక్తి పోయినాయమ్మా. భయం లేదు, భక్తి లేదు, గౌరవం లేదు. కన్న తల్లిదండ్రుల మీదే లేదు. ప్రపంచం మీద, సొసైటీ మీదేముంటది? ఎవ్వరికీ లేదు.
ఓకే.
Thank you.
మంచిది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.